వందకు పైన దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స అందరికీ మన ఇష్టం షాకులు ఇదే నాకిచ్చింది షాకు టైం బ్యాడ్ ఏయ్ నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద సెటిల్ అయ్యో ఏ అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని ఎవరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఇంట ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ ఒక అమ్మాయిని చూసానే అబ్బబ్బబ్బబ్బబ్బా ఇంత మంది అమ్మాయిని చూసాను గాని ఫస్ట్ టైం టచ్ చేసిందే అబ్బో కానీ పర్సు కొట్టేసింది ఛీ దొంగదా ఏయ్ గట్టికారోకే నాన్న విన్నా అంటే దండ రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు ఇట్లు ఇరుతాడు నువ్వేం వరి నాను లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధుల కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశ్ అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచ్చి ఎప్పుడు చూసినా అధవ రాజకీయాలండి శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానభంగాలు మద్దతులు ఇన్ని చేసినా గమనించాలో లేదో ఆ వయసు ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి నెల ది విడి తమ్ము లేడన్నా నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడ ఇంకా రాలా హ్మ్ రేయ్ మన డిన్నర్ కి ముసలోడ ఇంటికి వెళ్దాం పద అన్న రా ఫోన్ కొట్రా నియోదన న హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికి రాడని వేసేసా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఏ ప్రకాష్ గిఫ్ట్ ఇచ్చి ఇచ్చిపుచ్చుకోవాలని అన్నాను కదా నువ్వు నాకు ఒక్కరోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎడవడో కొట్టేశాడ్రా తముడు రే తమ్ముడు లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేండి జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఏమిట్రాది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వాళ్ళ నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కి బట్టలు వేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా పొడుకున్నాడు చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీదేవి అని కాలొత్తు పుణ్యమైన వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ లో కాలేజీకి వెళ్ళొస్తా బాయ్ అమ్మా వీడేంటి ఇంత మెలుకలు తిరిగిపోతున్నాడు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మా కీస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళి అడుగు కొత్త బండి అప్పుడు అప్పుడే అనిపించేసావా నా బండి తీసుకెళ్తాం ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సురప్రైజ్ అయితే నీదైపో కదితే బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభ కర్నూల్లో ఎలా పొడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబా అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ బాబాయ్ నువ్వు వెళ్తా నేను ఆ నేను ముందు చూసా నువ్వు వెళ్ళు రే నీలాంటి అదలు ఉంటా మూలంగా అమ్మాయిలకి అబ్బాయి పో పోరా ఏ బాగు అవునే నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు నా పేరు నీకు ఎలా తెలిసే సిగ్నల్ తప్పుకో ఏ ఆగాగు నీలాంటి వాళ్ళు చాలా మంది చూశాను గానీ ఇంతకీ ఎవరే నువ్వు డబ్బులు తిరా డబ్బులు తి ఎవరు డబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్స్ ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావరా నువ్వు ఎవరు అసలు చెప్పు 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 చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిచ్చెంత బాగలేదనమాట నీలాంటి వ్యథవల్ని నిచ్చెన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు మూసుక ఆ

ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చో వేధవా క్లాస్ కు వచ్చిన నిమిషం అయితే అందులో ఆరు నిమిషం కన్ఫ్యూజన్ ఆరు నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ రే కుప్పిగంతులు కాదు ఇది డాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఎందుకు పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు ఒరే బాగంట్రా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఎవరా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది

మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పరిచయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను గె అవుట్ ప్రతి అడ్డమైన వెధావుకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది వాళ్ళ ప్రతి గాడి దిగి వాడి బాబు బండి కొండమే దమ్ముంటే ఇంకోసారి ఇక్కడ బండి పెట్టండి అమ్మా ఆకలేస్తుంది కార్దు నీ కోసం మీ నాన్నగారు మోటార్ బైక్ కొన్నారా ఇదిగో తాళాలి అంటే బయట బైక్ హలో ఫోన్ ఎత్తానాలమ్మా హలో అయ్యి బాబాయ్ కలు లేలే హలో నువ్వే నా మానే పర్స్ కొట్టేసింది హలో ఏంటి నీ తొక్కల పర్స్ గురించి వైజాగ్ అంతా చెప్పేసావా చెప్తే చెప్పావులే కానీ నీ చెల్లెలతో చెప్పినందుకు థ్యాంక్స్ అంత లేదు కానీ ఏంటే పొద్దునే ఫోన్ లో తగులుకున్నావు రా నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నిన్న డాన్స్ చించేసావురా ఒక్క డాన్స్ ఏంటి ఏదైనా చించేస్తా పార్దు ద కింగ్ ముందు టవలు ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు కాల్చుకుంటున్నాడేంటా అని చూస్తున్నారా నాకు ఇదే కలెక్టర్ అర్థమైందిరా ఇప్పుడు ఏమైందన్నా ఏయ్ బాబోయ్ నేను ఇంకా మొక్కజొన్న పోతాడు అనుకుంటున్నాను నిప్పులు నోట్లు పోయి చూడేమో ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు ఫలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు రా అంటే వాడు తల తెచ్చి నా కాళ్ళ ముంద పడేసావాడురా తమ్ముడు నాకు చందమామ కావాల్రా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడురా అది దేనగ ఎల్లుండాడు ఇంకేం వస్తాడు ఓరేయ్ తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకు ఏం కావాలో అని ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరదరాజులు గాని కూడా నే నేనేమి చేయలేకపోయాను రే ఈ రోజు దారికెంత పదకొండు అన్నా ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది వాడు సంవత్సరం కానీ తప్పకుండా వస్తాడు వెళ్ళరా వెళ్ళండి నా కొడుకుని నరికాయండి చెప్పు మన ఏం చూడవే ఎక్కడికో బయటకు వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసిపిచ్చిదానా అది చూడవే బుద్ధి నుంచి వాడు ఎవడో మన ఇంటి వైపే చూస్తున్నాడు. ఇద్దరు గాసి జెండా ఇచ్చారండి ఫ్యానేస్ పెట్టునరే. రేయ్ నిన్ను మరి నల్లగుంటే నేను చేయనే? కావాల్సి నిన్ను సైట్ సల్మాన్ ఇప్పుడు పెద్ద నిన్ను

హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడుతో వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని అమ్మో ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగ ద్రౌపది ఇలా తీసుకెళ్తున్నావేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏయ్ ఈ రోజు నువ్వు నువ్వామి చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనక ముందు చూడకుండా ఎప్పటి బైక్ పడితే వాడి బైక్ ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు వాటితో బుక్ చేయించింది నువ్వు కాదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి మొగలు ఇంటి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కాదా అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావే అయిపోయావే ఇవన్న నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే ఏంటే వద్దు వద్దు సింహం జూల్తో అంటే నేనేదో నేను భయపెట్టాలనుకుంటే నువ్వేంటి సీలు తగిన వాళ్ళు అయిపోతున్నావు అమ్మో నీకు తన్నం తల్లి ఇది తగులుకుంది బాబు

మార్కెట్ లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ చేసావు గుర్తుందా అంటే ఫైట్ చేస్తే అసలు గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్ లో గ్యాంగ్ నన్ను టీజ్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దరులో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒక రోజు రెస్టారెంట్ కి వచ్చావు అరే మా తిను ఈ మధ్య చాలా సన్నబడిపోయావు అవునవును ఈ మధ్య సానా వీక్ అయిపోయాడు బర్రెల్లో ఉన్నాడు ఆడి వీక్ అంటే మావా వాట్ ఏ ఫిగర్ రా రే రియల్లీ సూపర్ రా ఏంట్రా చూస్తేనే అంత షాక్ ఆ ఏదో పెద్ద సేజ్ చేసినట్టు ఆ వెట్టి కడితే దాని డిస్కో కొడు తీసుకెళ్తా అంత లేదు గాని ఇంకో మాట చెప్పు నీతో ఏంట్రా చెప్పేది ఆ చెప్పేది దానికే చెప్తా అరే మా పెన్నీరా తీసుకోరా ఏంట్రా రాసేస్తున్నాడు ఇప్పుడు చూడండిరా ఆ చూద్దాం చూడక ఎక్కడికి వెళ్తాం డిస్కో ఓసారి వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తుంది తెలుస్తుంది రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడ్ని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళావు చూడు ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పార్థు ఐ లవ్ యూ టిఫిన్ తీసుకురాగా కాలేజీకి టైం అవుతుంది ఎవరా ఎక్కడ రా నీ కొడుకు ఏమిటయా మీ దౌర్జన్యం

ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు ఆ అమ్మాయి వెనక నేను తిరగట్లేదు ఆ అమ్మాయి నా వెనక తిరుగుతుంది మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగినా వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వు ఉండవు సరే అన్న అయినా నాకు టెన్షన్ తన్నే అవసరమా మీరు చెప్పినట్టే చేస్తా ఓకేనా ఇక్కడ నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు తెలివైన వాడివిరా అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు పదనరా అరే పార్దు ఒక విషయం గుర్తుంచుకో ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది అదే మా మామయ్య దగ్గరికి ఉంటే పరిస్థితి వేరేలా ఉండే జాగ్రత్త ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్నా బయట చూసుకుందాం మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం ఓకే అన్న వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు నీదే వాడిద వాడిదేరా అది కాదన్నా నువ్వు వారికి వార్నింగ్ ఇస్తున్నట్టు లేదు నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుందన్న నేను మాట్లాడాలి ఎందుకే కావాలని అవాయిడ్ చేస్తున్నా పిచ్చిదాని వెంటున్నావు నీకు అసలు ఏం తక్కువనే నా లైఫ్ లో అన్ని ఉన్నాయి అవన్నీ పార్దు కన్నా తక్కువే పుట్టక ముందు మన తల్లిదండ్రి ఎలా ఉంటారో మనకి తెలియదు అలాగే మనకి పుట్టబోయే పిల్లలు ఎలా ఉంటారో కూడా తెలీదు మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా మనకి లేదు కానీ మనం చేసుకోబోయేవాడిని మాత్రం మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం ఆ దేవుడు మనకిచ్చాడు పార్థు తప్ప నా భర్తగా ఎంత వచ్చినా నా లైఫ్ లోట్గానే ఉంటుంది ఏంటి నన్ను ఆలోచిస్తున్నావు ఏం లేదు నాన్న మాధురి గురించేనా ఈరోజు కాలేజీలో అమ్మాయి మాటలు విన్నానురా నిన్ను అంతగా ప్రేమించే ఆ అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుందంటే నిజంగా నీ లైఫ్ బాగుంటుందని నాకు అనిపిస్తుందిరా నిజమే నాన్న ఎందుకో తెలీదు నాకు కూడా అమ్మాయి అంటే చాలా ఇష్టం కానీ మనం ఏం జరిగిందో చూశారు కదా ఏమీ లేని దానికి ఎంత పెద్ద గొడవ చేశారు నేనుంటే ఎంతమందికైనా సమాధానం చెప్తాను అది నేను లేకపోతే అమ్మాయి లేకుండా నేను ఉండగలనేమో కానీ మీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను రే నువ్వు మా కన్న కొడుకుగా మాకేమవుతుందో అని ఆలోచిస్తున్నావు అలాగే నేను నీ కన్న తండ్రిగా నువ్వు ఇష్టపడే అమ్మాయితో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను ప్రేమ అనేది నీ మనసుకు సంబంధించిన విషయం రా ఆలోచించుకో